సమస్యల వలయంలో ఇసుకపాలెం కాలువల పూడికతీత మరచిన అధికారులు, తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ పరిధిలోని ఇసుకపాలెంలో సమస్యలు ప్రబలుతున్నాయి. కనీస అవసరాలు అయిన వీధి లైట్లు, కాలువల పూడికతీత, శ్మశాన వాటిక వంటి సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న తమకు కనీస అవసరాలు అందటం లేదని, సమస్యలు తీరటం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా పట్టణం నుంచి గ్రామాల్లోకి వచ్చి డ్రైన్గా మారిన పంట కాలువ ఆక్రమణకు గురై పూడికతీత తీయకపోవడంతో పూడికతో నిండి నీరు ఇళ్ల మధ్యలోకి చేరుతుందని, దోమలు అధికమై దుర్వాసనతో ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి నెలకొంది అన్నారు. వీధి లైట్లు సక్రమంగా వెలగక వీధులు అంధకారంగా ఉన్నాయన్నారు. రాత్రులు మహిళలు, వృద్ధులు, చిన్నపిల్లలు బయట తిరగాలంటే విష సర్పాలకు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. ఈ సమస్యలపై స్థానిక సచివాలయం, నగర పంచాయతీ సిబ్బందికి పలుమార్లు విన్నవించినా వారు పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చొరవ తీసుకుని తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరారు.
బుచ్చి మండలం ఇసుకపాలెం సంవత్సరం నుంచి కాలువ పూడికలు తీయటం లేదు. దోమలు ఉండే, ఇల్లు ఊటలు ఇచ్చి ఉండే, చిన్నపిల్లలు ఉండరు. ఈ న్యాయం చేసి కాలువ మాకు బాగా చేయండి సార్. కమిషన్ సార్ కూడా 2-3 సార్లు అర్జీలు ఇచ్చిన న్యాయం చేయలే. ఇప్పుడు మీరైనా మాకు న్యాయం చేయండి సార్. ఎమ్మెల్యే గారు సార్, మీరైనా మాకు న్యాయం చేయండి. మేడం.
ఎమ్మెల్యే ఎవరు?
కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం, ఇది ఇసుకపాలెం సార్ ఉంది. ఇక ఈ మున్సిపేట నుంచి కాలువ తీయటం లేదు. మేము చూస్తే యానాదులమి,
చెప్పు.
ఏం చేయటం లేదు సార్, మాకు ఎవరు పట్టించుకోవటం లేదు.
సచివాలయంలో కూడా 4 సార్లు తిరిగాను మేడం, ఒక్కరు కూడా పట్టించుకోవడం లేదు. ఇదిగో వస్తాం అదిగో వస్తాం అని చెప్పి మెలకుండా అయిపోతున్నారు. వాటర్ లేదు గీటర్ లేదు అంటున్నారు. మా బాధలు కొంచెం పట్టించుకొని మాకు న్యాయం చేయండి మేడం. లైట్ పోయినా కూడా 200 ఇస్తే ఎక్కటం, లేకపోతే ఎక్కమని చెప్పి అంటున్నారు. ఇది లైట్ పోయినా కూడాను కష్టంగా ఉంది మేడం అని చెప్పి చెప్తున్నాను మేడం. అది ఇసుకపాలెం అండి. ఇసుకపాలెంలో జెండా గల్లీ ఇది. జెండా గల్లీ పక్కన మా ఇల్లు ఉండయి, కాలువ పక్కన ఉండయి. మేము దుర్గంధమైన వాసన, దోమలు కుడుతున్నాయి, చిన్నపిల్లలు ఉండరు. చాలా ప్రాబ్లంగా ఉంది సార్ మాకు. ఎవరు తీయటం లేదు, సంవత్సరాలు పొడుగుత కాలువ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అది కాలువ తీసి మాకు శుభ్రం చేసి పెట్టమని కోరుతున్నాం సార్. కమిషనర్ గారికి కూడా చెప్పాము, అర్జీ కూడా ఇచ్చాము సార్. ఆయన కూడా స్పందించటం లేదు. ఎమ్మెల్యే గారికి మేము తెలపాలని చెప్పి కోరుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే దాకా పోవాలని చెప్పి ఈ విషయం అని చెప్పి అనుకుంటున్నాం సార్. ఎమ్మెల్యే గారన్నా పట్టించుకొని మా బాధలు పట్టించుకుంటారని చెప్పి స్పందిస్తూ ఉన్నాం సార్.